దగ్గర మా వాడకు సంబంధించిన అమ్మాయి వాడకు సంబంధించిన అన్ని వాడకు సంబంధించిన మహిళా తల్లులు పురుషులు అన్నదమ్ములు పెద్దలందరూ కూడా చంపినాము మూడు సంవత్సరాల క్రితము నూట యాభైల గల టెంపుల్ను మాడిఫై చేసి నల్లగూడమ ట్రస్ట్ ద్వారా అండ్ దాతల అధిక సాయంతో గుడి నిర్మించడం జరిగింది దానిలో భాగంగా అప్పటి నుండి ఒక బోనాలని తయారు చేసి గతంలో కూడా బోనాలు ఉండేవి అందరు ఇంటి ద్వారా దృష్టిలో దీన్ని ఊర్ల టౌన్ నుంచే సపరేట్ బోనాలు అనేది తయారు చేసి ఇప్పుడు నిన్నటి నిన్నటి వరకు మూడవ వార్షికోత్సవం జరిగింది బుధవారం రోజున తొమ్మిది తారీఖు తొమ్మిదిన్నర గంటల నుండి హనుమంత టెంపుల్ ద్వారా హైదరాబాద్ నుండి నిషాక్రాంతి అని ఆమెతో బోనాలు స్టార్ట్ చేయడం జరుగుతుంది ముఖ్య అతిథులుగా కొకిరాళ్ళ ప్రేమ్సావు గారు ఎమ్మెల్యే గారు అదేవిధంగా సూర్యగమ్మ గారు ముఖ్యతలుగా హాజరవుతారు అదేవిధంగా అమ్మవారికి సంబంధించిన ప్రజలందరూ కూడా వచ్చి ఈ బోనాలతోని ర్యాలలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు తీసుకొని మన ఊరు మనము మనవాడ మన పిల్లలు మన వ్యవసాయం అంతా బాగుండాలనే విధంగా అమ్మవారికి మొక్కడం జరుగుతుంది కాబట్టి అందరిది ఓన్లీ ఏదో నల్లశంకర్ శంకరి చేస్తున్న అమ్మ నాన్న ద్వారా కాకుండా ఇది అందరిది అని అందరు పాల్గొనగలని అందరికీ పాదాభి పొందుతాం పట్టణ ప్రజలందరికీ నమస్కారం నిమ్మవాడలోని కట్టపోషమ్మ ఆలయంలో బుధవారం తొమ్మిది తారీఖు రోజు హనుమాన్ సాయి దేవస్థానం నుండి బోనాలు నల్ల కోటమ్మ లక్ష్మయ్య ట్రస్ట్ ద్వారా నల్లశంకర్ గారి ఆధ్వర్యంలో బోనాలు నిర్వహించడం జరుగుతుంది కావున పెద్ద ఎత్తున పట్టణ ప్రజలందరూ అంటే మహిళా సోదరులందరూ మండల బోనం పెట్టుకొని మన అమలవాడ సాయిబాబా టెంపుల్ దగ్గరికి వస్తే తొమ్మిది తొమ్మిదిన్నరకు వస్తే అక్కడి నుండి మనం మన పోచ్చమ్మ టెంపుల్ వరకు బోనం అంటే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది ఈటి కార్యక్రమానికి పెద్దలు ఎమ్మెల్యే ప్రేమసాగర్ రావు గారు అదేవిధంగా సురేఖమ్మ గారు రావడం జరుగుతుంది అదేవిధంగా మా పదిహేడవ వార్డులో కూడా మహిళా సోదరి మనులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటూ ఈ మనం గత మూడు సంవత్సరాల నుండి నల్లకోటమ్మ లస్మ ట్రస్ట్ ద్వారా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది గతంలో ఈ పురాతన టెంపుల్ దానికోసం దాని కొరకని నల్లశంకర్ శంకర్ గారు ముందుకొచ్చి ఫస్ట్ ఏర్పాటు చేసి కొంతమంది దాతల ద్వారా ఈ ఆలయాన్ని చాలా అభివృద్ధి చేయడం జరిగింది ఇప్పుడు అంటే మన మంచిర్ల పట్టణంలోనే ఇది పురాతన దేవస్థానం దీనికి నల్లశంకర్ గారు ముందు వాడి చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు అంటే ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాలు పాల్గొని విజయవంతం చేయడానికి కోరుకుంటున్నారు